మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో ఈరోజు క్వశ్చన్ ఏంటంటే, ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎవరో నాకు మెసేజ్ చేశారు ఇది అడగమని.
అయ్యో.
అయితే బంధువులు ఉన్నారు, ఫంక్షన్స్కి ఒక మెయిన్ పర్సన్ ఉంటాడు, బంధువుల్లో జరిగే ఫంక్షన్కి ఒక మెయిన్ పర్సన్ ఉంటాడు. ఆ పర్సన్కి వీలు పడరు. వీలు పడకపోవడం వల్ల అన్ని ఫంక్షన్స్కి వీళ్ళని రానికుండా చేస్తున్నాడు, అంటే ఇన్విటేషన్ లేకుండా చేస్తున్నాడు, అంటే అవమానిస్తున్నాడు. బంధువులు పిలవకపోతే బాధపడాలా వద్దా? ఇన్విటేషన్ రాకపోతే బాధపడాలా వద్దా?
అంటే ఇక్కడ ఒక విషయం చెప్తాను నేను. ఇక్కడ క్లారిటీ ఏంటి అని అంటే, అసలు మనం ఎందుకు పడట్లేదు అతనికి లేదా ఆమెకి? టీమ్ లీడర్లు ఉంటారు, మీరు అన్నట్టు గ్రూపులు ఉంటాయి. ఇప్పుడు ఒక సంస్థలో టీమ్ లీడర్లు ఎట్టుంటారో, ఒక కుటుంబంలో కూడా బంధువుల్లో కూడా కొన్ని సెక్టర్స్కి టీమ్ లీడర్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళే లీడ్ చేస్తూ ఉంటారు అన్నీ కూడా. అసలు ఒకటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఫస్ట్ వాళ్ళు వెధవలు అనే ముందు అసలు మనకి మనం ఎందుకు ఆ వెధవకు పడట్లేదు, మన వైపు నుంచే తీసుకుందాం, ఎందుకు పడట్లేదు, మన చేష్టలు ఎక్కడ నచ్చట్లేదు, మనం వాళ్ళకంటే గొప్పగా ఉన్నామా, వాళ్ళకంటే నిజాయితీగా ఉన్నామా, లేకపోతే వాళ్ళకంటే బాగా ఉన్నామా, లేదు వాళ్ళకంటే ఎదవలుగా ఉన్నామా, ఇది ఫస్ట్ బ్యారీ చేసుకోవాలి, రైట్? ఇక్కడ ఏమవుతుందంటేనమ్మా, నువ్వు అన్నట్టు బంధువుల్లో ఇలాంటివన్నీ సహజం, ఇవి లేకపోతే మజా రాదు, ఉండాలి. కానీ శృతి మించకూడదు. శృతి మించిన రోజున మాత్రం ఖచ్చితంగా మనం క్లారిటీ తీసుకోవాల్సిందే. అది గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అరవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు అన్నారు ఒక ఫంక్షన్కి వస్తారు, ఆ ఫంక్షన్లో మనం నచ్చము, లేకపోతే ఇంకేదన్నా జరిగింది, పొరపచ్చాలు వచ్చినాయి, మిగిలిన వాటిలన్నిటికీ బ్రేక్లు వేసుకుంటూ పోతూ ఉంటారు. బ్రేక్లు వేసుకుంటూ పోతూ ఉన్నప్పుడు మనం దాన్ని చూస్తూ వీళ్ళు ఎందుకు బ్రేక్లు వేసుకుంటూ పోతా ఉన్నారా అని ఆలోచిస్తూ కూర్చునే కంటే కూడా, ఫంక్షన్ జరిగింది, మిమ్మల్ని పిలవలేదు, ఎందుకు పిలవలేదు అనేది మూడో వ్యక్తి ద్వారా తెలుసుకోండి. అది కూడా మూడో వ్యక్తి ఎవరై ఉండాలి, ఖచ్చితంగా మాట్లాడేటటువంటి వ్యక్తి ఉండాలి. అంతేగాని వార్తలు మోసుకొచ్చే వాళ్ళు నున్ను కంప్లైంట్ బాక్స్లో ఉండకూడదు. అర్థమైందా? చెప్పుడు మాటలు చెప్పుడు కథలు మోసేవాళ్ళు కొంతమంది భలే బ్రహ్మాండంగా ఉంటారు, కొంతమందిని మనం చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళు కాకుండా ఖచ్చితంగా ఒక పెద్దరికం ఉన్నటువంటి మనసు బంధువు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా ఒక సమాచారాన్ని తీసుకోవాలి మనం.
టూ మచ్ అనిపించట్లేదు అసలు ఇది?
చెప్తా దాన్ని కూడా చెప్తా. తీసుకోవాలి, ఎందుకంటే క్లారిఫికేషన్ అవసరం ఇక్కడ. మీరు వితౌట్ క్లారిఫికేషన్ మీరు వాడంటే నేను పడట్లేదని నువ్వు అరిచి, అది ఇంకా ఎక్కువై వాడు ఇంకో 4 ఫంక్షన్లకి గండి కొట్టి, లేదా ఆమె ఫంక్షన్కి వచ్చిన ప్రతిసారి మిమ్మల్ని చూసి మూతి తిప్పుకుంటూ ముక్కు తిప్పుకుంటూ ఇంకేదో చేసుకుంటూ ఇవి పెంచుకునే కంటే మూల కారణం ఏంటో ఒకసారి తెలుసుకోండి. వాళ్ళకి మనం ఎందుకు పడట్లేదు, మనం అంటే జలసా, లేకపోతే మనం అంటే కోపమా, లేకపోతే మనం చేసే చేష్టలు నచ్చట్లేదా, లేకపోతే నిజంగానే మనము వాళ్ళు విమర్శించేటటువంటి వాటి విమర్శలన్నిటికీ మనము మూల కారణమా, మనం నిజంగానే అవి మనలో ఉన్నాయా? ఉంటే కనుక ఫస్ట్ వాటిల్ని మనం క్లీన్ చేసుకోవాలి. Note this point. లేవు, వాళ్ళు మనల్ని బదనాం చేస్తున్నారు, బ్లేమ్ చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు అనుకుంటే సింపుల్ థింగ్ అమ్మా. ఇప్పుడు బంధువులు నువ్వు నీ ఇష్యూలో నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు నిన్ను కోల్పోయినటువంటి బంధువులు బ్యాడ్ లక్ వాళ్ళది కానీ నీది కాదే. నీకంటూ ఇంకొక పెద్ద ప్రపంచం ఉంది. ఈ బంధువుల కోసమో, ఈ రాజకీయాల కోసమో, వీటి కోసమో నీ ఎనర్జీ మొత్తం ఇచ్చుకుంటూ పోయే కంటే నువ్వు చేసే పని మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ ఇక్కడ ఏదైతే నీకు లోటు కసి ఉందో దాన్ని నీ యొక్క ఉన్నతికి ఉపయోగించుకో. నువ్వు ఎదుగుతూ పోయావంటే ఎంత లోపల కడుపులో కత్తులు పెట్టుకున్నా సరే ముఖం మీద చిరునవ్వు అనేది వస్తుంది, కౌగిలించుకునేటటువంటి తత్వం అనేది ఉంటుంది. మనం ఎదిగి చూపించాలి తప్ప ఒదిగి ఉండాలి. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలి. నాకు అది ఉంది. కొంతమంది మన ఫంక్షన్స్లో వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం, దీని జీవితం అసలు ఎట్లా ఉంటుందంటే దీని దుంపదగా. ఒక్కొక్క అమ్మని చూస్తే ఏంటి అని అంటే, అమ్మా వేసుకున్న నగల గురించి మాత్రమే మాట్లాడతారు. అంటే వాళ్ళ ఒంటి మీద ఇన్నున్నాయి అనేటటువంటిది గుర్తించాలి, లేదా వాళ్ళు వేసుకున్నటువంటి కొన్న చీర మాత్రమే చెప్తూ ఉంటారు. అది అర్థమైపోతా ఉంటది. అంటే నేను చీరల్లో ఎక్స్పర్ట్, దాదాపు కొన్ని వందల చీరలు ఉన్నాయి నా దగ్గర. ఇంకా చెప్పాలంటే ఇంకా వాటి మీద ఒక డాక్టరేట్ చేసి ఉంటా. ఏ చీర ఖరీదు ఎట్టుంటుందో నాకు తెలియదా? లేదు నీకు తెలీదా? కొనుక్కోవా నువ్వు? నువ్వు 10 చీరలు కొనుక్కున్నా, నేను 100 చీరలు కొనుక్కున్నా, చీరలు అయితే కొంటావు కదా, వాటి నాణ్యత అయితే తెలుస్తుంది కదా, అవి ఎంత ఎక్స్పెన్సివ్ ఉంటాయో కూడా ఒక అవగాహన అనేది మనకు ఉంటుంది కదా. చెప్పేస్తారు, అమ్మాయి చీర బాగుందిరా అని అంటే, ఆ కదా అవును పలానా దాంట్లో కొన్నాను నేను, ఇది 45,000. ఒక చిన్న ఫంక్షన్ ఉంటుంది అక్కడ, చిన్న ఫంక్షన్కి 45,000 ఈ అమ్మాయి ఎందుకు ఖర్చు పెట్టింది ఒకసారి ఆలోచించండి. అంటే ఐడెంటిటీ క్రైసిస్ ఒకటన్నా ఉండాలి. అంటే అడుక్కోవటం అనమాట, నన్ను గుర్తించండి, నన్ను గుర్తించండి. ఈ అడుక్కునే ఐడెంటిటీ క్రైసిస్ బిచ్చగాళ్ళు బోల్డ్ మంది ఉంటారు, మనం చూస్తూ ఉంటాం బంధువుల్లో కదా ఫ్రెండ్స్లో కూడా చూస్తూ ఉంటాం అనమాట. నేను అక్కడ చిన్న ఫంక్షన్కి నువ్వు 45,000 నువ్వు కోట్ చేయాల్సిన అవసరం ఏంటి? అంత చిన్న ఫంక్షన్కి 45,000 రూపాయలు చీర నువ్వు కట్టుకుని రావాల్సిన అవసరం ఏంటి? అయిపోయింది. ఇంకొకళ్ళు ఇంకేదన్నా మాట్లాడానంటే జెంట్స్లోకి వచ్చిన తర్వాత బ్రాండెడ్ రా, ఇది బ్రాండెడ్ షూస్ మొన్నే కొన్నా, 20,000 పెట్టి కొన్నాను నేను షూస్, నేను అన్ని బ్రాండెడ్ తప్పితే నేను అసలు ఇంకొకటి వాడను, అసలు నాకు పడలే బ్యాచి, నేను అసలు ఖర్చు పెట్టానంటే దాని మీదే ఖర్చు పెడతా. వీడొక ఐడెంటిటీ క్రైసిస్ బిచ్చగాడు. అంటే వీడిని గుర్తించాలి. మొన్నే మా ఆవిడకి 10 లక్షలు పెట్టి నెక్లెస్ చేయించా, మా మనవరాలకి ఓ 4 లక్షలు పెట్టి పెద్ద హారం చేయించేసా,
పెద్ద స్కూల్లో వేసా, పెద్ద కారు
మా వాడిని అబ్బే నేను ఇట్లాంటి స్కూల్స్లో అసలు నేను జాయిన్ చేయను, మంచిగా ఉండాలి, పర్ఫెక్ట్ ఉండాలండి, అసలు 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 ఆ స్కూల్లో ఉన్న వాళ్ళందరూ పలానా వాళ్ళు చదివేశారండి అని మాట్లాడతారు. ఒక విషయం అర్థం కాని విషయం ఏంటంటే, ఈ బిచ్చగాళ్ళని నేను అడిగేది, నువ్వు మహా అయితే ఆ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళ పేర్లు 10 చెప్తావు. ఆ స్కూల్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, లేదా ఆ కాలేజ్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? ఎన్నో సంవత్సరాలు, ఒక దశాబ్దం తీసుకో, లేదా ఒక 20 ఏళ్ళు తీసుకో, ఓ 30 ఏళ్ళ నుంచి ఉందని తీసుకో. 30 ఏళ్లలో 10 మందే చదివారా ఆ స్కూల్లో? ఎన్ని వందల మంది చదివి ఉంటారు, ఎన్ని వేల మంది బయటకు వచ్చి ఉంటారు? 10 మంది మాత్రమే చదివినారు, మిగిలిన వాళ్ళందరూ సొంటలేగా. అండర్స్టాండ్? మరి ఈ విషయం నేను మాట్లాడితే నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు తలకే?
అవును.
నీ కొడుకు, నేనేమంటున్నానండి, నీ కొడుకు గొప్పవాడు అవ్వాలని జాయిన్ చేయడంలో తప్పులేదు, నువ్వు జాయిన్ చేసి కూర్చో, ఇవన్నీ మాట్లాడడం ఎందుకు? ఆ చాలా గొప్ప స్కూల్ అండి, పలానా వాళ్ళంతా అదే స్కూల్లో చదివారండి, వీళ్ళంతా ఇదే స్కూల్, ఈడొక టైప్ ఆఫ్ బిచ్చగాళ్ళు అనమాట వీళ్ళు. చీరల గురించి ఒక అమ్మ మాట్లాడుతుంది, నన్ను గుర్తించు నన్ను గుర్తించు. నగల గురించి మాత్రమే మాట్లాడుతుంది, నన్ను గుర్తించు నన్ను గుర్తించు. ఇంకొక అమ్మ అయితే మొన్నే నక్కే విల్లా కొన్నాం, అది ఇన్ని కోట్లు అయిందక్క.
ఎవరి దగ్గర ఏం లేదు వాళ్ళ దగ్గర అదే మాట్లాడతారు, పిల్లలు లేని వాళ్ళ దగ్గర పిల్లలు.
అదే మాట్లాడుతా ఉంటారు. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు నువ్వు ఇందాక అడిగిన క్వశ్చన్, ఒక టీం లీడర్ ఉంటాడండి, వాడు మనల్ని దూరం చేసేస్తాడు, ఆడికి ఎక్కడో కాలుతుంది. అమ్మ ఎప్పుడు వచ్చినా ఈ మొగుడు పెళ్ళాలు ఎక్కడికి వచ్చినా వీళ్ళ బ్రాండెడు, వీళ్ళ సొమ్ములు, వీళ్ళ కథ తప్పితే ఎందుకు అనంటే, నీది నువ్వు ప్రొజెక్ట్ చేసుకోవడానికి నువ్వు తప్పే లేదమ్మా. అవసరమైనప్పుడు ప్రొజెక్ట్ చేయి, అడిగినప్పుడు చెప్పు, చెప్పి క్లుప్తంగా ఊరుకో. దాన్ని నిన్ను గుర్తించాలి అనేటటువంటి దీంట్లో ఓ చెప్పుకుంటూ పోయావు అనుకో, ఎదుటాడికి ఎక్కడో కాలుతుంది. ఎందుకు అనంటే వాడికి లేని దాన్ని నువ్వు 10 సార్లు చెబితే వాడు చిన్నపుచ్చుకుంటాడు. వాడి లోపల ఉన్నటువంటి సబ్ కాన్షియస్ మైండ్ ఇలా చిన్నగా అయిపోతుంది, ఇన్నర్ చైల్డ్. అమ్మ వీళ్ళు ఎక్కడికొచ్చినా నేను తక్కువ కాబట్టి వీళ్ళని రాకుండా చేస్తా, రైట్? ఇది మూల కారణం. రెండోది, నాకు నువ్వు నచ్చవు. ఎందుకు నచ్చవు అంటే చిన్నప్పుడు ఏదో చేసావు. నాకు నువ్వు నచ్చవు ఎందుకు అనంటే నేను చేసుకోబోయేదాన్ని నువ్వు చేసుకున్నావు. నాకు నువ్వు నచ్చవు ఎందుకు అనంటే నేను పలానా విధంగా ఉండాలనుకున్నా నువ్వు ఉన్నావు. నాకు నువ్వు నచ్చవు ఎందుకంటే నేను ఎన్నిసార్లు నిన్ను బాగుపడమని చెప్పినా నువ్వు వినలేదు. Underline this point. అన్ని నెగిటివ్సే ఉండవు, పాజిటివ్ కూడా ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు బాగుపడలేదు, ఎంత చెప్పినా నీ పద్ధతి నచ్చడం లేదు, నువ్వు హైఫైగా బతకడానికి అప్పులు చేస్తున్నావు, లేకపోతే ఇంకొకళ్ళని చెడగొడుతున్నావు, కాపురాలు చెడగొడుతున్నావు, కంప్లైంట్ బాక్స్ లాగా మారావు నువ్వు అనేదానివా, లేదా నువ్వు అనేటటువంటి వాడివి ఈ కుటుంబాలకి ఈ బంధువులకి చేటు చేస్తున్నావు కాబట్టి నిన్ను ఎలిమినేట్ చేస్తా, నిన్ను పక్కకు పట్టి పక్కన కూర్చోపెడతా. ఇవి రెండు ఉంటాయి. ఒకటి జలసు, రెండోది ఏంటి మనలో ఉన్నటువంటి మైనస్లు. ఇవి రెండేనమ్మా ఆ గ్రూప్ లీడర్ని తయారు చేసిన గ్రూప్ లీడర్లు మనల్ని పక్కన పెట్టిన. ఫస్ట్ ఏం చేయాలి అని అంటే మనల్ని మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. అరే వీడు నన్ను విమర్శిస్తున్నాడు, లేదా ఈవిడ నన్ను ఇంత విమర్శిస్తుంది, నాలో ఇది ఉందా, కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయి. ఉంటే కరెక్ట్ చేసుకో చాలు, ఆటోమేటిక్గా ఆ కరెక్ట్ చేసుకున్నటువంటి ఎనర్జీ నిన్ను తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడుతుంది. అట్లా కాకుండా నీ మీద పని కట్టుకుని ఈర్ష, అసూయ, ద్వేషం ఇవన్నీ చేశాడనుకో, నువ్వు ఒక్కటే thanks చెప్పు బంధువులందరికీ. ఎందుకు అని అంటే ఒక దరిద్రాన్ని వాళ్ళు నెత్తి మీద పెట్టుకొని ఒక పేడ తట్టనో లేకపోతే ఒక పెంట దీన్నో నెత్తి మీద పెట్టుకొని మోస్తున్నారు. ఆ వాసన వాళ్ళు భరిస్తున్నారు. ఏదో ఒక రోజు వామిట్ చేసేస్తారు, ఏదో ఒక రోజు కింద పడేస్తారు.
అంతే.
ఆ రోజు కోసం వెయిట్ చేయి, నీకు ఈలో పోయేదేం లేదు. ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? నిజంగానే బంధుత్వాలు పోతే, బంధువులు దూరం అయితే బాధ అనిపిస్తుంది. కానీ ఆ బాధని, ఆ ఎనర్జీని వాళ్ళ కోసం తగలేయకుండా, నిన్ను గుర్తించిన వాళ్ళ కోసం తగలేయకుండా, నీకు గుర్తింపును తెచ్చేటటువంటి నీ అభివృద్ధి కోసం, నీ ఉన్నతి కోసం, నీ సంసారం కోసం, నీ పిల్లల్ని పెంచడంలో 24 గంటలు ఫోన్ మాట్లాడుకుని అట్టా చేసిందే అది అసలు చూసావా, ఈ దిక్కుమాలని మాట్లాడద్దు. ఏమే అది నన్ను అట్లా చేసింది నేను చేయను అనుకున్నావా, ఇది మాట్లాడద్దు. వాడు చూసావా మమ్మల్ని ఎలా చేస్తున్నాడు, వాడు ఎలా వస్తాడో నేను చూస్తా, అది మాట్లాడద్దు. ఈయన్ని ఎలా తొక్కాలో నాకు తెలుసు, ఈడి మీద ఏం చేయాలో నాకు తెలుసు, నేను చేయకపోతే అడుగు, ఇది వద్దు. ఎందుకంటే your energy is very valuable. చాలా నువ్వు ఎంతో కష్టపడితే కానీ నీలో ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది రాలేదు. ఆ ఎనర్జీని అంతటిని నీ అభివృద్ధి కోసం, నీ మనశ్శాంతి కోసం నువ్వు ఖర్చు పెట్టాలి తప్ప నువ్వు అక్కర్లేని చోట దాన్ని వేస్ట్ చేయటం అనేది ఎట్టి పరిస్థితుల్లో నీకు కరెక్ట్ కాదు. అది నీ భవిష్యత్తులో ఉన్న ఎనర్జీ మొత్తం వాడిని పడగొట్టడానికో, వాడి మీద కక్ష తీర్చుకోవడానికో, వాడిని విమర్శించడానికో నువ్వు పెడితే నీ కుటుంబానికి ఏ ఎనర్జీ ఇస్తావు, నీ బిడ్డలకి ఏ ఎనర్జీ ఇస్తావు, నీ ఉద్యోగానికి ఏ ఎనర్జీ ఇస్తావు, నువ్వు ఉండేటటువంటి సిచ్యుయేషన్స్కి ఏ ఎనర్జీని ఇస్తావు? కాబట్టి నిలబడండి, ఆలోచించండి, ఏ స్థితిలో మీరున్నారో తెలుసుకోండి. అవతల వాళ్ళు మిమ్మల్ని నిజంగా టార్గెట్ చేస్తే వదిలేయండి. ఎందుకంటే వీడు మిమ్మల్ని ఒక్కడే టార్గెట్ చేయడు, ఆమె మమ్మల్ని ఒక్కతనే టార్గెట్ చేయడు, మిగిలిన బంధువులు అందరినీ కూడా టార్గెట్ చేస్తారు. వీళ్ళందరూ కలిసి ఒక చోట ఏదో ఒక రోజు కలుసుకుంటారు, దాన్ని తన్ని తగలేస్తారు, లేదా వాడిని ఎరగదీసి మూల కూర్చోబెడతారు.
అవును.
ఆ బాధ్యత వాళ్ళకు వదిలేయి, నువ్వెందుకు తీసుకుంటావు? Leave it, happy, breathe in, breathe out. Breathe in చేయి, ఎనర్జీ తీసుకో, బ్రీద్ అవుట్ చేయి, వాడి మీద ఉన్నటువంటి నెగిటివ్ థాట్స్ అన్నింటినీ బ్రీద్ అవుట్ చేయి. నీ పనిలో, నీకు తిండి పెట్టే పనిలో ఆ ఎనర్జీని నువ్వు వినియోగించుకో. నీ బిడ్డలకి ప్రేమ చూపించడంలో ఎనర్జీని ఉపయోగించుకో. ఇంకా నాలుగు వండి పెట్టడంలో నీ బిడ్డకి ఎనర్జీని, నీ భర్త, భార్య, బిడ్డలు, నీ అత్తను ఎలా దారలేదు, నీ మామను ఎలా దారలేదు, నీ మరుదులతో ఎలా బాగుండాలి, నీ తోటికోడళ్ళతో నువ్వు ఎలా ఉండాలి, ఆ ఎనర్జీని డైవర్ట్ ఇంటూ this. లేదా ఇంకెక్కడ ప్రేమ ఉందో ఆ ప్రేమని ఇంకా ఎక్కువ తెచ్చుకునే ప్రేమలో ఈ ప్రేమను ఖర్చు పెట్టి ఈ ఎనర్జీని ఖర్చు పెట్టి తప్ప నీ నుంచి సక్ చేసేటటువంటి వాళ్ళ దగ్గర కూర్చొని నువ్వు ఎందుకు ఎనర్జీ ఇచ్చేస్తున్నావు? This is not correct.
Yes, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. సో పబ్లిసిటీ కూడా అక్కడ చాలా ఉంటుంది. ఏదైనా కొంచెం అవతల వాళ్ళు జనరల్గా ఏదో ఒక తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి పబ్లిసిటీ ఎక్కువ ఉంటుంది గ్రూప్ ఉండడం వల్ల. ఎక్కువ మార్కులు వచ్చిన వీళ్ళకి పబ్లిసిటీ తక్కువ ఉంటుంది, వీళ్ళకి గ్రూప్ తక్కువ తక్కువ ఉండడం వల్ల.
చెప్పాను కదా, గ్రూప్ అనేది అసలు ఇక్కడ కానే కాదమ్మా. నేను ఒకటే చెప్తున్నాను, మనం ఒక ఫంక్షన్కి వెళ్ళాం, ఒక పార్టీకి వెళ్ళాం, ఒక పేరెంటానికి వెళ్ళాం, అక్కడ అందరినీ ఒక హాయిగా ఒక నవ్వు నవ్వేసి కూర్చోండి. మిమ్మల్ని పలకరించిన వాళ్ళతో హ్యాపీగా మాట్లాడండి. మీ బుద్ధి, మీ స్థితి, మీ ఎనర్జీ మీతో ప్రేమగా మాట్లాడే వాళ్ళతోటే ఉండాలి. అప్పుడు మీకు ఇంకా ఎనర్జీ యాడ్ అవుతుంది. మీరు ప్రేమగా ఎంతమంది పలకరించినా వదిలేసి ఒకే ఒక్కళ్ళు మిమ్మల్ని పట్టించుకోలేదు అనేటటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ వైపుకి మీరు ఎప్పుడైతే వెళ్తారో మీరు దేన్ని ఆకర్షిస్తున్నారు? నెగిటివ్ని ఆకర్షిస్తున్నారు. కాబట్టి అది ఇంకా 100 రెట్లు పెరిగిపోతుంది. ఎప్పుడైతే మీరు దాన్ని ఇగ్నోర్ చేస్తారో, మీ పట్ల నిర్లక్ష్యాన్ని చూపించేటటువంటి వ్యక్తుల్ని, ఆ సంఘటనల్ని ఎప్పుడైతే ఇగ్నోర్ చేస్తారో అవి దానంతటికవే తగ్గిపోతాయి. దాన్ని పట్టించుకోవడం మొదలు పెట్టారు అని అంటే మాత్రం మీలో ఉన్నటువంటి energy, these are all energy suckers అంటారు అనమాట. ఏ ఇష్యూస్ కానివ్వండి, మనుషులు కానివ్వండి, అవి ఏంటి అని అంటే వాటికి ఎనర్జీ కావాలి. ఎందుకంటే they have very huge negative force అనమాట. ఆ నెగిటివ్ ఫోర్స్ లాగేసుకుంటూ ఉంటుంది అనమాట.
ఎస్.
ఎందుకు ఇస్తారు? ఇది గమనించండి, ఈ సూక్ష్మం తెలుసుకోండి. Be in a positive group, be in a positive way, be in positive thoughts.
Yes, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. లైట్ తీసుకోవాలి ఒకవేళ ఫంక్షన్ పిలవకపోతే.
చాలా లైట్. ఎందుకంటే మనకి ఒక చీర ఇస్త్రీ ఖర్చులు కలిసి వచ్చినాయి, తర్వాత దారి ఖర్చులు కలిసి వచ్చినాయి, టైం కలిసి వచ్చింది. ఇంకొకటి, ఈ టైం మన కుటుంబంలో మనకు ఉపయోగపడే పని చేసుకోవడానికి మనకి పనికొచ్చింది. ఈ ఎఫర్ట్స్ని మనం ఒక మంచి స్నేహితుల దగ్గర పెడితే వాళ్ళకున్న ప్రతి ఫంక్షన్లో మనమే హైలైట్. మనకు ఇంకొకటి కూడా ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనకి ప్రయారిటీ ఉన్న చోట్లు చాలా ఉన్నాయమ్మా, మనం లీడ్ చేసేటటువంటి ప్లేసులు చాలా ఉన్నాయమ్మా. అక్కడ కాన్సన్ట్రేట్ చేసి ఆ ఎనర్జీని మనం తెచ్చుకొని మనం హ్యాపీగా ఉందాం. లేని చోటని ఆలోచించొద్దు, పట్టించుకో.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. ఎవరైనా బంధువులు నిజంగా కక్ష కట్టి పిలవకపోతే లైట్ తీసుకోవాలని కోరుకుందాం. హ్యాపీగా ఉండాలి. వాళ్ళ ఎనర్జీని వీళ్ళ కోసం అసలు వేస్ట్ చేసుకోకూడదు.
అంతే.
అది వాళ్ళ సంస్కారానికి వదిలేసేయాలి.
Yes, exact.
చక్కటి Information అండి, ధన్యవాదాలు.
Thank you.